Hello friends, welcome to the channel. ఈ వీడియోలో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. సో ఈరోజు వార్తాపత్రికలలో విద్యారంగంలో వచ్చినటువంటి సమాచారాన్ని మనము ఇక్కడ పరిశీలిద్దాం. సో విద్యలోను, తర్వాత ఉపాధిలోను, లేదంటే ఉద్యోగ అవకాశాల ఉద్యోగ నోటిఫికేషన్ల విషయంలో ఏ విధమైనటువంటి సమాచారం ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చిందో మనం ఒకసారి పరిశీలిద్దాం. సో విద్యారంగంకి చూస్తే ఏ ఏ స్కూల్స్ లేదా యూనివర్సిటీస్లో ఆ యొక్క ఉపాధ్యాయ ఆచార్యుల ఖాళీలు ఏమైనా ఉన్నాయా, అటువంటి నోటిఫికేషన్స్ ఏమన్నా వచ్చాయా? తర్వాత ఈ కరోనా పరిస్థితుల్లో ఈ యొక్క విద్యాలయాల్లో తరగతుల నిర్వహణ ఎలా ఉండబోతుంది? తర్వాత ఎన్నో లక్షల మంది ఎదురు చూస్తున్నటువంటి tet నోటిఫికేషన్ విషయంలో ఏమైనా అప్డేట్ వచ్చిందా? తర్వాత ఈ యొక్క డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విషయంలో ఏమైనా అప్డేట్ వచ్చిందా? ఇక తదితర ఉద్యోగ జాబ్ నోటిఫికేషన్స్ ఏమన్నా వచ్చాయా అన్నటువంటిది ఈరోజు వార్తాపత్రికల విషయాల్ని ఒకసారి మనం చర్చిద్దాం. సో ఆ విషయాలన్నిటిని నేను చర్చించే ముందు let me thank you all who are watching my channel and who are supporting me. Thank you so much friends for your encouragement. Thank you so much. Friends, please like my videos, share my videos and subscribe my channel. I request you all, please recommend my channel to your friends, those who are preparing for competitive exams, especially TET and DSC exam. ఎందుకంటే ప్రతిరోజు నేను ఈ యొక్క ఉదయకాలాన్ని ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి జాబ్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి సమాచారాన్ని, ఎడ్యుకేషన్స్కి సంబంధించినటువంటి సమాచారాన్ని ఏ రోజుకు ఆ రోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి సమాచారాన్ని మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళకి అప్డేట్స్, ఎప్పటికప్పుడు అప్డేట్స్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను I'm trying to bring the latest update every day. So I request you all, please recommend this channel to your friends. So ఇప్పుడు మనము ఈరోజు వచ్చినటువంటి వార్తా కథనాలని పరిశీలించడానికి ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ టెట్కి సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ అయితే, ఒక స్టేట్మెంట్ అయితే వచ్చింది. అయితే ఇది ఈ యొక్క వార్తాపత్రికలో వచ్చిన కథనం ప్రకారము టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహణకు విద్యాశాఖ అధికారులు కసరత్తు చేస్తున్నారు. 10 రోజుల్లో నోటిఫికేషన్ విడుదల అయ్యే అవకాశం ఉన్నట్టుగా చెప్తుంది. అయితే ఈ tet ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి tet. సో ఇది ఈ యొక్క tet ఈసారి తెలంగాణలో ఆన్లైన్లోనే నిర్వహించేందుకు ప్రయత్నం చేస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది. సో నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత 8 వారాల సమయాన్ని ఇచ్చి పరీక్ష నిర్వహించడానికి ఈ యొక్క అధికార యంత్రాంగం కసరత్తు చేస్తున్నట్టుగా మనకు మీడియాలో వచ్చినటువంటి కథనం. అంటే తెలంగాణ రాష్ట్రంలో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి ఒక 10 రోజుల్లో నోటిఫికేషన్ రానుంది అన్నది ప్రభుత్వ వర్గాల నుంచి మీడియాకు అందినటువంటి సమాచారము. అది మనకు మీడియాలో రావడం జరిగింది. సో ఈ లెక్కన చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా tet నోటిఫికేషన్ రావాల్సి ఉంది. సో అది కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా కరెక్ట్ ఒక గడువు 10 రోజుల్లో కానీ ఒక గడువు చెప్పిందో, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒక నిర్దిష్టమైనటువంటి టైం బౌండ్తో ఒక స్టేట్మెంట్ రావాలి. సో ఆ స్టేట్మెంట్ కోసము వేచి చూద్దాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. తర్వాత Avutara army school teacher. So army స్కూల్స్లో టీచర్ రిక్రూట్మెంట్స్కి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దీనికి అప్లై చేసుకోవడానికి ఇంకా సమయం ఉంది. సో అప్లై చేసుకోవచ్చు. ఇవి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి స్కూల్స్ కాబట్టి ఇందులో టీచర్గా జాబ్ పొందితే మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అంటే శాలరీ ప్యాకేజ్ ఎక్కువ ఉండడమే కాకుండా వాళ్ళకి ఆ టీచర్స్కి ఆ స్కూల్స్లో ఆర్మీ స్కూల్స్లో పనిచేసే టీచర్స్కి ఇచ్చేటువంటి ఎమ్యూనిటీస్, ఆ యొక్క సౌకర్యాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ క్యాంటీన్స్ అయితే ఏమి, ఆర్మీ క్యాంటీన్స్, ఆర్మీ స్టోర్స్, ఇలా అన్ని వాటిల్లో వాళ్ళకి డిస్కౌంట్ ఉండడము, అలా మంచి సౌకర్యాలు ఉంటాయి ఇందులో. సో కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎవరైనా మీరు ఈ యొక్క టీచింగ్ ప్రొఫెషన్ని కెరీర్గా ఎంచుకునే వాళ్ళకి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. ఈ యొక్క స్కూల్స్లో మీరు ప్రయత్నం చేయొచ్చు. మీ యొక్క అదృష్టాన్ని ఆర్మీ స్కూల్స్లో టీచర్గా పరీక్షించుకోవచ్చు. సో మంచి శాలరీ ప్యాకేజ్, దీనికి ఇంకా సమయం ఉంది, మీరు అప్లై చేసుకోవాలని ఈ యొక్క విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. తర్వాత ఈ యొక్క ఆర్మీ స్కూల్ టీచర్స్కి సంబంధించినటువంటి డీటెయిల్ నోటిఫికేషన్ Army Welfare Educational Society India awesindia.com .in అనేటువంటి వెబ్సైట్లో మీకు ఈ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ వెబ్సైట్ కూడా నీకు ఇక్కడ ఉంది, మీకు సరిగా కనిపిస్తుందో లేదో తెలియదు, ఇక్కడ ఉంది. సో awesindia.in అనేటువంటి ఈ వెబ్సైట్లో మీకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మీరు అక్కడికి వెళ్ళి డీటెయిల్స్ చూసుకుని మీరు అప్లై చేసుకోవడానికి సమయం ఉంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే సీటెట్కి సంబంధించి ఒక డేట్స్ వచ్చడం జరిగింది. ఇక్కడ యాక్చువల్గా సీటెట్ మన డిసెంబర్లో జరగాల్సినటువంటి డేట్స్ పోస్ట్పోన్ చేశారు. సో ఇవి ఇక్కడ 16/12/2021లో జరగాల్సినటువంటి ఎగ్జాము 17/1/2022కి షిఫ్ట్ చేయడం జరిగింది. అంటే రేపు జనవరి సోమవారం షిఫ్ట్ చేయడం జరిగింది. అలాగే 17 తేదీ డిసెంబర్ నెల 2021 సంవత్సరంలో జరగాల్సినటువంటి ఎగ్జాము 21వ తేదీ జనవరి 2022 సంవత్సరానికి షిఫ్ట్ చేయడం జరిగింది. అలాగే 17వ తేదీ డిసెంబరు 2021న జరగాల్సిన ఎగ్జామ్ని 21 జనవరి 2022కి షిఫ్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ టైమింగ్స్ కూడా టైమింగ్స్ యథావిధిగా అలాగనే ఉంటున్నాయి. సో ఈ చేంజ్ని మీరు గమనించాలని ఈ యొక్క స్కెడ్యూల్ మీ ముందుకి తీసుకురావడం జరిగింది ఈ వీడియోలో. తర్వాత విద్యపై చేసే ఖర్చంతా రాష్ట్రానికి పెట్టుబడి లాంటిదే అని మంత్రి ఆదిమూలపు సురేష్, బొత్స సత్యనారాయణ ఈ యొక్క మీడియా మీటింగ్లో చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క విద్యపై ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొస్తున్నటువంటి విద్యా సంస్కరణలో భాగంగా నాడు నేడు కార్యక్రమం అయితే ఏమి, విద్యా దీవెన పథకం అయితే ఏమి, మధ్యాహ్న భోజన పథకం అయితే ఏమి, వసతి దీవెన, ఇవన్నీ వీటన్నిటి ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్య మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టుగా, ఎంతో ఖర్చు పెడుతున్నట్టుగా కూడా మనకు అర్థమవుతా ఉంది. అదే విషయాన్ని ఇక్కడ మంత్రులు మీడియా ముఖంగా వెల్లడించడం జరిగింది. దీనివల్ల ఇప్పటికే దాదాపు చాలా 3 లక్షల పైచిలకు ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్స్లో చేరడం జరిగింది. అయితే ఇక్కడ పెద్ద డ్రాబ్యాక్ ఏమైందంటే ఇంత భారీ మొత్తంలో చేరినటువంటి స్టూడెంట్స్కి అకామిడేట్ చేసేటువంటి తరగతి గదులు కూడా తక్కువ ఉంటున్నాయి. అట్ సేమ్ టైం అంతమందికి సరిపడేటువంటి టీచర్స్ కూడా రిక్రూట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఆ దిశలో ఇంకా ప్రభుత్వం అడుగులు వేయలేదని చెప్పాలి. ఎందుకంటే dsc నోటిఫికేషన్ ఇంకా రాలేదు. సో dsc నోటిఫికేషన్ లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ తరుణంలో నిన్న 2 రోజుల కిందటిని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ యొక్క జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నాం, 2 లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నామని చెప్పారు. సో ఈ యొక్క జాబ్ క్యాలెండర్లోనే dscకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉండబోతుంది అన్నటువంటిది మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఒక నిర్దిష్టమైనటువంటి షెడ్యూల్ dscకి సంబంధించి జాబ్ క్యాలెండర్లో ఉంటుందన్నటువంటిది మనకు అందుతున్నటువంటి సమాచారం. సో అది ఇంకొక అంశం. తర్వాత ఇంకోటి ఏంటంటే తరగతుల నిర్వహణపై త్వరలో నిర్ణయాన్ని ప్రకటిస్తాం అని ఈ యొక్క Rajiv Gandhi university knowledge centres chancellor KC Reddy గారు చెప్పడం జరిగింది. సో ఇక్కడ రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం ఛాన్సలర్ అయినటువంటి కేసీ రెడ్డి గారు తరగతుల నిర్వహణపై ఇప్పుడు ఉన్నటువంటి ఒమిక్రాన్ నేపథ్యంలో తరగతుల నిర్వహణ ఎలా ఉండాలన్న దాని మీద క్లారిటీ ఇస్తామనేటువంటి స్టేట్మెంట్ ఆయన ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ యొక్క ఉద్యోగులకు సంబంధించినటువంటి ఫిట్మెంట్ హెచ్ఆర్సీ విషయంలో కూడా కొంత ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పండగ తర్వాత న్యాయం చేస్తామన్నారు. సో హెచ్ఆర్ఏపై ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వాన్ని కలవడం, ప్రభుత్వం నుంచి ఈ యొక్క సంక్రాంతి పండుగ తర్వాత ఒక క్లారిటీ ఇస్తామని ప్రభుత్వం నుంచి స్పందన రావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మనకు ఈరోజు వార్తాపత్రికల సారాంశం, మనకు అందుతున్నటువంటి కథనాలు. సో వాటి మీద మనం కేవలం మన విద్యకు సంబంధించినటువంటి సమాచారాన్ని మాత్రమే మనం డిస్కస్ చేస్తాం. సో విద్యకు సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి ఏం నోటిఫికేషన్స్, ఏ ఏ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చినా ఏ రోజు ఇన్ఫర్మేషన్ ఆ రోజు నేను డిస్కస్ చేస్తూ ఈ వీడియోస్ మీ ముందరికి తీసుకొస్తున్నాను friends. Please encourage me by watching and by subscription. Thank you so much. Keep watching for latest updates. Thanks for watching.